గతంలో అయ్యప్ప స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన Eturunagaramలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీటింగ్ కూడా చేయడం వీల్లేదు. ఏమంటారు స్వామి?
ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం. గతంలో నేను మాట్లాడిన మాటల్ని కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, రెండు లక్షల అరవై వేలు నష్టపోయాను, మూడు రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, పన్నెండు వందల పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్యా పిల్లలకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక యాభై ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరూ నన్ను క్షమించారు.
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే.
తప్పైంది, పొరపాటు వెళ్ళిపోదాం, బయట బహిరంగ
ఎందుకు మోసుకుంటారు? ఎందుకు ఇప్పుడు ఈ సాయంత్రం ఎవరు బాధ్యత?
పోలీసులు చెప్పురు, పోలీసులు చెప్పుర్రి.
ఆగుండి అంటేనే ఆగరైతే.